పల్లవి తన రూమ్లోనికి వచ్చి ఆస్తి మొత్తం ఇప్పుడు వచ్చేసింది, కానీ వాటాల వారీగా ఎవరి ఆస్తి వాళ్ళకి ఇచ్చేస్తే బాగుండు, లేదంటే ఆ అవని హోదాని తట్టుకోలేను నేను అని చెప్పేసి అయితే అనుకుంటూ అవని కోసం ఆలోచిస్తూ చాలా చిరాకు పడుతూ ఉంటుంది. ఆ శ్రేయ ఎలాగైనా సరే తన వాటాను తనకి అడుగుతుంది, ఇప్పుడు నేను ఎలా అడగగలను నాన్న ఉన్న పరిస్థితుల్లో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో బామ్మగారు పల్లవి దగ్గరికి వచ్చి ఏంటే అలా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ముందు మావయ్య గారు డాక్యుమెంట్స్ మీద ఆ ఇంటిని అవని అక్క పేరు మీద రాసి పెట్టేశారు, ఇప్పుడు కూడా ఆ ఆస్తి మొత్తం అవని అక్క పేరు మీద రాసేస్తే మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి అయితే అంటూ బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే కమల్ దగ్గరికి పల్లవిని తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కమల్ అయితే ఏంటే ముసలి దీన్ని తీసుకొని ఇక్కడికి వచ్చావు ఏంటి సంగతి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే తడబడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కమల్ మాత్రం నువ్వు ఏం చెప్పాలి అనుకుంటున్నావో ఏం మాట్లాడాలి అనుకుంటున్నావో త్వరగా మాట్లాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే ఇప్పుడు ఆస్తి మొత్తం వచ్చేసింది కదరా, మీ వాటాని మీకు ఇమ్మనరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కమల్ అయితే చాలా కోపంగా ఏయ్ ముసలి నోర్ముయ్, నువ్వు అక్కడికే నోరు మూసేసాయి, మా మా ఒంట్లో నువ్వు విషం నింపకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న బామ్మగారు అయితే సైలెంట్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం వీడికి ఎంత చెప్పినా అర్థం కాదు, బావ బామ్మ చెప్తుంది కాస్త వినొచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కమల అయితే అసలు దానికి వచ్చిన ఆలోచన కాదే అది, నీకు వచ్చిన ఆలోచన కదా, నా చెయ్యి చూసావా ఎంత రఫ్గా ఉందో, కొట్టాననుకో ఒక్కటి ఎలా ఎలా పడుతుందో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే నేనేమీ అనలేదు బామ్మ బామ్మగారే ఇలా అంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం ఈ టాపిక్ నా దగ్గర ఇంకొకసారి తీసుకురావద్దు అని చెప్పి అంటూ ఉంటాడు.